మహిళా అధికారిపై ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం క్రూరత్వమని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ అన్నారు. ఓ టీవీ ఛానల్లో సోదాలపై ఆయన స్పందించారు. చట్టం ప్రకారమే వెళ్తున్నామని, బ్యాంకాక్ పేరుతో అర్ధరాత్రి పారిపోతున్న రిపోర్టర్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు వెల్లడించారు. మహిళా అధికారిపై అనుచిత ఆరోపణలు చేయడం, ముఖ్యమంత్రిపై అవమానకరంగా వార్తలు ప్రసారం చేయటం వల్లే కేసు నమోదైందన్నారు. చట్టం ప్రకారమే ముందుకు వెళ్తున్నట్లు సీపీ సజ్జనార్ స్పష్టం చేశారు.
మహిళా ఆఫీసర్స్ పైన ఒక వాళ్ళని విమర్శించడము, వాళ్ళకి అవమాన చేయడం వల్ల ఒక కేసు కూడా రెస్ట్ కావడం జరిగింది. దాని భాగంగా ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుతుంది. దాని ఒక ముందడుగుగా మనము దీనికి ఈ కేసుకి కావాల్సిన ఒక ప్రముఖ టీవీ ఛానల్ రిపోర్టర్స్ని మనము అదుపులో తీసుకుని ప్రశ్నించడం జరుగుతుంది. దాని భాగంగా ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మనము త్వరలోనే దానికి కావాల్సిన ఒక వివరాలను కూడా మనము చెప్పడం జరుగుతుంది. సో అందరు కూడా తెలుసు, మనకు ఈ ఒక ప్రజా జీవితంలో విమర్శలు అనేవి సహజము. విమర్శం కూడా సకారాత్మకంగా ఉండాలి, కానీ ఒక వ్యక్తి ఒక చరిత్ర కానీ వాళ్ళని అవమాన చేయడము చాలా క్రూరత్వము.